అందరికీ నమస్కారం అండి. APAAR ID కోసం పిల్లలు అయితే మనం ఇంతకుముందు మేమైతే ఇంతకుముందు అయితే తల్లి ఆధార్ తోటి ఎఫ్ఆర్ఎస్లు అవి ఉన్నప్పుడు తల్లి ఆధార్ తోటి ఆన్లైన్ చేసినాం కదా. 6 సంవత్సరాల వరకు అయితే పిల్లల ఆధార్తో పని లేకుండా ఉండేది. ఇప్పుడు వచ్చేసి 3 to 6 పిల్లలకి మనం APAAR ID చేయాలి కాబట్టి మేము APAAR ID కోసం ఆధార్ కార్డు తప్పనిసరి అయింది. ఇంతకుముందు అయితే తప్పనిసరి అని ఏమి లేదు, తల్లి ఆధార్ మీదనే 6 సంవత్సరాల దాకా ఉండేవాళ్ళు. ఇప్పుడు వచ్చిన ఈకేవైసీలు, ఎఫ్ఆర్ఎస్లు ఇవి వీటితో పాటుగా మళ్ళీ కొత్తగా APAAR ID అనేది వచ్చింది కాబట్టి 3 to 6 పిల్లలకి APAAR ID అనేది తీయమనేది చెప్తున్నారు. అయితే APAAR ID కోసము ఆధార్ కార్డు తప్పనిసరిగా పిల్లల ఆధార్ కార్డు ఉండాలి కదా. అయితే పిల్లల ఆధార్ కార్డు అడిగినప్పుడు చాలామంది అయితే తీయించుకోలేదు ఆధార్ కార్డులు. అంటే ఒక ఇద్దరు ముగ్గురు అట్టా పెండింగ్ ఉంటున్నారు, వాళ్ళు ఆధార్ కార్డు తీయించుకోలేదు. ఆధార్ కార్డు తీయించుకోమని చెప్తే వాళ్ళు ఏమంటున్నారు, మీరు డేట్ ఆఫ్ బర్త్కి రాసి ఇవ్వండి, మేము డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని బట్టి మేము ఆధార్ కార్డు తీయాలంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అడుగుతున్నారు కదా. అయితే మళ్ళీ అది రివర్స్లా మమ్మల్ని మళ్ళీ మీరు డేట్ ఆఫ్ బర్త్ది రాసి ఇవ్వండి, మీరు రాసిస్తే గ్రామ పంచాయతీలో ఇస్తారు కదా, ఇంకా అక్కడ ఇచ్చిన దాన్ని బట్టి మేము మళ్ళీ ఆధార్ కార్డు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే కొంతమంది డెలివరీలకు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఆ తల్లిగారి ఇంటి దగ్గర డెలివరీ అవుతారు కదా. ఆల్రెడీ మేము అదే గర్భిణీ బాలింతల రికార్డులో ఎక్కడ డెలివరీ అయింది, నార్మలా సిజేరియనా, ఏ ఊర్లో డెలివరీ అయింది కూడా మెన్షన్ చేసి ఏ నెలకు ఆ నెల మేము బర్తులు ఎన్ని అనేది, ఈ నెలలో ఎంతమంది ఉన్నారనేది ఎన్ఆర్ వాళ్ళు ఎవరైనా మా దగ్గర డెలివరీ అయినా కానీ వాళ్ళే మేము అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలా కలవదు, మీరైతే అక్కడే తెచ్చుకోవాలి అని అంటే వాళ్ళు ఎప్పుడో డెలివరీ, ఇప్పుడు 3 సంవత్సరాలు వచ్చిన పాపకు అప్పుడు డెలివరీ అయినది రాసి ఇవ్వంటే వాళ్ళు ఇస్తారో ఈరోజు చాలా పెండింగ్ ఉంటుందని వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చుకోవడానికి తెచ్చుకోలేకపోతున్నారు. ఇంకా దానివల్ల ఆధార్ కార్డు అనేది ఆగిపోతుంది. ఇప్పుడు గర్భిణీ బాలింతలు అయితే తప్పనిసరిగా డెలివరీ కాగానే మనం ఎక్కువ శాతం అమ్మాయి అబ్బాయి అనేది మాత్రమే కాకోకుండా పాప అయినా బాబు అయినా కానీ డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. చాలామంది ఏంటంటే పేర్లు కానీ పెట్టట్లేదు. కొంతమంది ముస్లిం వాళ్ళైతే తప్పకుండా ఎమ్మటే పేరు పెట్టుకుంటారు, అది మంచి పని. అట్టా అందరూ పేరు పుట్టగానే పాప అయినా బాబైనా పేరు అనేది పెట్టుకొని మనం ఆ పేరు మీద డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ అప్లై చేసుకుంటే హాస్పిటల్లో డెలివరీ అయితే మున్సిపాలిటీ నుంచి వస్తుంది కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మాకు ఎక్కువ శాతం ఏమవుతుందంటే మాది తెలంగాణ, పక్కన మాకు ఆంధ్రప్రదేశ్ బార్డర్ ఉంది కాబట్టి అక్కడ అవతలకి వెళ్ళే వాళ్ళు, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉంటున్నారు. అవతలైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్కి అయితే వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఇవ్వట్లేదు. మాకు ఇక్కడ డెలివరీ అయిన ఎప్పుడో 2002లో డెలివరీ అయిన వాళ్ళు కానీ వచ్చి ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్కి నేను ఏడే కన్నా ఇక్కడే డెలివరీ అయినా ఇంట్లోనే అయినా రాసి ఇవ్వండి, మీరు గ్రామ పంచాయతీలో తీసుకోవాలని అయితే ఒత్తిడి చేస్తుంటారు.
అందుకోసమనే ఇప్పటి నుంచైనా తప్పకుండా ప్రతి ఒక్కరు డెలివరీ కాగానే హాస్పిటల్లో డెలివరీలే ఎక్కువ అవుతున్నాయి ఇప్పుడు. ఇంటి దగ్గర అసలు కావద్దు. నార్మల్ అయ్యే వాళ్ళైనా కానీ ఇంటి దగ్గర నార్మలే కదా అని ఇంట్లో ప్రయత్నం చేయకూడదు. అది శుభ్రంగా ఉండకపోవటము, ఇలాంటి వాటికి ఇన్ఫెక్షన్ రావటం అవన్నీ ఉంటాయి. అదే నీట్నెస్కైనా దేనికైనా కానీ సెక్యూర్గా ఉంటుంది హాస్పిటల్లో. కాబట్టి హాస్పిటల్లో డెలివరీ అయ్యి అక్కడ ఎమ్మటే డెలివరీ అయిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ప్లాన్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది తప్పకుండా. తర్వాత 6 నెలల వరకల్లా ఆధార్ కార్డు కానీ తీసుకోవాలి పిల్లలకి. కాకపోతే 6 సంవత్సరాలు వచ్చిన తర్వాత మళ్ళీ అప్డేట్ చేయించుకోవచ్చు, కానీ నెంబర్ అనేది ఇస్తారు కాబట్టి ఆధార్ కార్డు కానీ తీసుకున్నట్టయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అట్ట కాకోకుండా ఇప్పుడు చాలామంది అలా పెండింగ్లో ఉంటున్నవి. ఇంతకుముందు ఎఫ్ఆర్ఎస్ అనేది కొత్తగా వచ్చినప్పుడు ఆ ఎఫ్ఆర్ఎస్ అంతకుముందు ఉన్న రిజిస్ట్రేషన్ అందరికీ ఎఫ్ఆర్ఎస్ చేయటము, ఈకేవైసీలు చేయటము అది కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి పిల్లలే కానీ అప్డేట్ ఆధార్ అనేది తప్పకుండా తీసుకోవాలని బాలామృతం పిల్లలకే ఆధార్ కార్డు తీసుకోమనేది ఇప్పటి నుంచే చెప్తూనే ఉన్నాం ఇంకా. ఎందుకంటే 3 to 6 వచ్చిన తర్వాత ఆధార్ కార్డు లేదని అని అంటే మళ్ళీ వాళ్ళు స్కూల్కి వస్తుంటారు, ఆధార్ కార్డు తీయమంటే తల్లిదండ్రులు వాళ్ళ పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతుంటారు కానీ ఎక్కువ పట్టించుకోవటం లేదు. అదే పెద్ద బడికి పోతేనైతే గవర్నమెంట్ స్కూల్లో పేరు నమోదు కావట్లేదంటే అప్పటికప్పుడైతే ఉరుకుతారు, కానీ ఊళ్ళో ఉన్న మేము చెప్తే మాత్రము అంత తొందరగా తీసుకోవట్లేదు. ఇవన్నీ రాకుండా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే డెలివరీ కాగానే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్తే మీ సేవలో ఆధార్ కార్డు ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఎవరి ఇళ్ళ డెలివరీలు కావట్లేదు కాబట్టి రాసిచ్చేది మేమేం కానీ ఉండదు అని అయితే నేను చెప్తూనే ఉన్నా. మాకు గర్భిణీ బాలింతల రికార్డులో ఉన్న ప్రకారం చూసి వాళ్ళు ఎక్కడ డెలివరీ అయినారని మనం రాసుకుంటాం కాబట్టి ఆ రాసుకున్న దాన్ని అయితే నేను ఫలానా ఇదిగో ఇక్కడ రాశాను, నేను ఇక్కడ డెలివరీ అయ్యారు, మీరు అక్కడే తెచ్చుకోవాలని అయితే చెప్పడం జరుగుతుంది. వాడికి పోవాలా అప్పుడెప్పుడుగా వాళ్ళు ఇస్తారా ఏమంటారు అని అయితే చాలామంది అనుకుంటున్నారు. అలా కాకుండా గర్భిణీ బాలింతలకు ఇప్పటి నుంచే వాళ్ళకి తల్లి ముర్రుపాలతో ఇవ్వమని చెప్పడంతో పాటు ఇది కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ తీసుకో అని అయితే గుర్తు చేయాల్సి ఉంది. గుర్తు చేసి అట్లనే ఆధార్ కార్డు కానీ వాళ్ళు తర్వాత అప్లై చేసుకొని ఆధార్ కార్డు కానీ బాలామృతం వాళ్ళ దగ్గర నుంచి ఆధార్ కార్డు అనేది తీసుకోమని చెప్పాల్సి వస్తుంది. అలా ఇంకా ఆ తర్వాత ఆపార్ ఐడికి వాళ్ళకనేది ఆధార్ కార్డులు ఉంటాయి. ఏదో కొంతమంది అయితే ఆధార్ కార్డులు అయితే అంటే ఎడ్యుకేషన్ పర్సన్స్ సిటీలలో ఉన్న వాళ్ళు తీసుకుంటున్నారు, కానీ విలేజ్లలో ఉన్న వాళ్ళైతే చాలామంది చేనుకు పనులకు పోతారు కదా, వాళ్ళైతే పిల్లల ఆధార్ కార్డులు కానీ మరి ఫోన్ నెంబర్ లింక్ చేయటం కానీ లేట్ చేస్తున్నారు. కాబట్టి ఇలా కాకుండా తప్పకుండా ఒక ప్రాసెస్ మనం ఎప్పుడు పైన అప్పుడు క్లియర్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. కాబట్టి మరి గర్భిణీ బాలింతలు ఎవరైనా అమ్మటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కనగానే పేరు కానీ పెట్టుకోండి. పేరు పెట్టుకొని ఆ పేరు ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకొని తర్వాత ఆధార్ కార్డు కానీ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే గర్భిణీలు కానీ బాలింతలు కానీ ఎవరైనా న్యూ రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు పోషన్ ట్రాకర్లో వాళ్ళ ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ ఏదనేది నేనైతే ఇంకో వీడియో చేశాను, ఎట్ట తెలిసిద్ది అనేది. అయితే మనం ఫస్ట్ ఏ ఓటీపీ ఏ నెంబర్ చెప్పినా ఓటీపీ వస్తుంది. సెకండ్ ఓటీపీ మాత్రం లింక్ అయిన ఆధార్ నెంబర్కే వస్తుంది. అయితే మనం ఫస్ట్ ఏదో ఒక నెంబర్ కొట్టి చూసినా తర్వాత మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు వెరిఫికేషన్లో పైన 4 నెంబర్లు, లాస్ట్ ఫోన్ నెంబర్ 4 నెంబర్లు కనపడుతున్నాయి కాబట్టి అట్ట చేస్తున్నాము. చాలామంది అది కానీ ఆధార్కు లింక్ అయిన నెంబర్ కానీ కరెక్ట్ చెప్పట్లేదు. ఏదో తప్పు నెంబర్లు చెప్తే మళ్ళీ అది టైం పడుతుంది, మళ్ళీ పావు గంట అర్ధ గంట ఆగమని పోషన్ ట్రాకర్లో ఆన్లైన్ కాదు తొందరగా మళ్ళీ రావటానికి గర్భిణీలైనా బాలింతైనా రిస్క్ అవుతుంది. ఖచ్చితంగా ఆధార్ నెంబర్ లింక్ చేసుకొని ఉండాలి. ఆ లింక్ అయిన నంబర్ ఏదనేది తప్పనిసరిగా ఓటీపీ వస్తుంది కాబట్టి ఆ ఫోన్ తీసుకొని వచ్చి అయితే ఆన్లైన్ ప్రాసెస్ అనేది ఇప్పుడు చాలా ఈజీగా ఉంది. ఎందుకనంటే ఇంతకుముందు ఆన్లైన్ చేయాలంటే పేరు కరెక్ట్గా letters, spelling, date of birth అవన్నీ కొట్టాలి. వాళ్ళు ఒకళ్ళు అప్డేట్ చేయించిన ఆధార్ కార్డు లేకుండా పాత తెస్తే అట్టా కాకపోయేది. ఇప్పుడు ఓన్లీ ఓటీపీ వల్ల కాబట్టి ఓటీపీ కొట్టంగానే అందులో ఉన్న డేటా మొత్తం వచ్చేస్తుంది. ఎమ్మటే ఆన్లైన్ చేయటానికి కానీ ఈజీగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వచ్చేది ఎక్కడ అంటే ప్రాబ్లం వాళ్ళకి కష్టమవుతుంది, ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ కాకపోవటం, మరి అలాగే లింక్ అయిన నెంబర్ ఏదో తెలియకపోవటం అనేది వచ్చే బెనిఫిషరీస్కి అయితే కష్టం అవుతుంది. అది ఒకటి వాళ్ళు క్లారిటీ తెలుసుకొని వస్తే అప్పుడు ఆన్లైన్ చేయడానికి అనేది చాలా ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఈ APAAR ID వల్ల ఏంటి ఉపయోగం అని మా ప్రైవేట్ స్కూల్కి వెళ్తారుగా మా పిల్లలు, ఎందుకు వాళ్ళకి ఎందుకు తీయాలా అనేది చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకి కానీ మనం వాళ్ళకి సర్టిఫికేట్ లాగా ఉంటుందని అయితే చెప్తున్నాం మేము. అందుకోసమనే ప్రతి ఒక్కళ్ళు 3 to 6 వాళ్ళే ప్రైవేట్ స్కూల్కి పోయినా కానీ ఆధార్ కార్డు అదే APAAR ID అనేది తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. అంగన్వాడీ సెంటర్లో సర్వే ప్రకారం అంగన్వాడీ పరిధిలో ఉన్నవాళ్ళు. మన తర్వాత ఏదన్నా వాళ్ళు స్కూళ్ళలో అడిగినప్పుడు ఇంక అప్పుడు ఉరుకులు పెడతారు అన్నట్టు, ఓ మా అమ్మాయికి లేదు కదా అంటే అప్పుడైతే ఏజ్ దాటిపోయినాక ఆన్లైన్ చేయడానికి ఉండదు. 6 సంవత్సరాల వరకు మాత్రమే మన పేరు ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి అప్పుడే చేయాల్సి ఉంటుంది, తర్వాత అయితే చేసేది ఉండదు అన్నట్టు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.